AP CM Chandrababu Delhi పర్యటనకు సిద్ధమయ్యారు. జూలై 4న ఆయన ఢిల్లీకి వెళుతున్నారు. సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా ఢిల్లీ పర్యటనకు వెళుతున్నారని పర్యటనలో ప్రధాని నరేంద్ర మోదీని, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలవనున్నారు. ఆయన వారితో సమావేశం కాబోతూ ఉన్నారు. ఏపీకి కేంద్రం నుంచి రావాల్సిన సాయంపై చంద్రబాబు చర్చిస్తారు. అంతేకాకుండా రాష్ట్రానికి కేంద్రం కేటాయింపులపై కూడా చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ నెల 22న కేంద్ర బడ్జెట్ ఉంది. దీంతో చంద్రబాబు ఢిల్లీ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. మరి బడ్జెట్ కేటాయింపుల్లో చంద్రబాబు పర్యటన ఎఫెక్ట్ ఏమైనా కనబడుతుందా? ఆయన చేసేటటువంటి రిక్వెస్ట్లు కానీ డిమాండ్లు కానీ అక్కడ వర్కౌట్ అయ్యే పరిస్థితి కనపడుతుంది అనేది వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. ఏదేమైనా ఎన్డీఏతో ఇప్పుడున్నటువంటి సంబంధాలు కావచ్చు, టీడీపీకి ఎన్డీఏలో ఉన్నటువంటి బలం కావచ్చు, ప్రస్తుతం టీడీపీ వల్ల ఎన్డీఏ బలపడ్డం కావచ్చు, చంద్రబాబుకు ఒక అప్పర్ హ్యాండ్ అనేది ఇస్తుంది ఇక్కడ. మరి ఆయన ఈ పర్యటనలో ఏ మేరకు సఫలీకృతం అవుతారో వేచి చూడాలి. జూలై 22న కేంద్ర బడ్జెట్ రాబోతుంది. ఆ బడ్జెట్లో ఏపీకి ఎలాంటి కేటాయింపులు ఉంటాయనేది కూడా చూడాలి. ఇదే నేపథ్యంలో ఈ కాంటెక్స్లో మనం చూసినట్లయితే మొన్న బీహార్ సీఎం బీహార్కు ప్రత్యేక హోదా, స్పెషల్ స్టేటస్, ప్రత్యేక ప్యాకేజీ గురించి కూడా జేడీయూ పార్టీ మీటింగ్లో ప్రస్తావించారు. బీహార్కు తప్పకుండా ప్రత్యేక హోదా కేటాయించాలని జేడీయూ ఆ మీటింగ్లో తీర్మానించింది. ఇక తాజాగా చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో ఏపీకి ప్రత్యేక హోదాపై చర్చించే అవకాశం ఉన్నట్లుగా చర్చ మొదలైంది. ఎందుకంటే జేడీయూ, టీడీపీ రెండు చాలా కీలకమైనటువంటి పార్టీలుగా ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ ఫార్మేషన్లో, ఎన్డీఏ గవర్నమెంట్ ఫార్మేషన్లో రెండు కూడా తమ సపోర్ట్ ఖచ్చితంగా అవసరమైనటువంటి పరిస్థితి ఎన్డీఏకి. ఈ నేపథ్యంలో ఒక పక్కన జేడీయూ స్పెషల్ స్టేటస్ కోసం పట్టుబడుతున్నటువంటి పరిస్థితుల్లో టీడీపీ ఏ మేరకు స్పెషల్ స్టేటస్ కోసం పోరాడబోతోంది. మరో పక్కన ఇటు షర్మిల కూడా విమర్శిస్తూ ఉన్నారు, నితీష్ కుమార్కు ఉన్నటువంటి ధైర్యం చంద్రబాబుకు లేదా, ఎందుకు స్పెషల్ స్టేటస్ గురించి అడగడం లేదు చంద్రబాబు అంటూ కూడా షర్మిల విమర్శిస్తున్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు పర్యటిస్తూ ఉన్నారు. 22వ తేదీన బడ్జెట్ కూడా ఉంది. మరి ఈ చంద్రబాబు పర్యటన ఈసారి ఏ మేరకు ఎఫెక్ట్ చూపిస్తుంది బడ్జెట్ కేటాయింపులకు సంబంధించి అనేది కూడా ప్రస్తుతం ఆసక్తికర పరిణామంగా చెప్పుకోవాలి. అండ్ మా ప్రతినిధి శివ అమరావతి నుంచి జాయిన్ అవుతూ ఉన్నారు. పర్యటనకు సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. శివ, చంద్రబాబు అంటే గతంలో ఎన్డీఏలో టీడీపీ పరిస్థితి ఒక రకం, కానీ ఈసారి టీడీపీ పరిస్థితి ఎన్డీఏలో ఎలా ఉందో మనందరికీ తెలుసు. మోదీ వ్యవహరించినటువంటి తీరు చంద్రబాబుతో గతంలోతో పోల్చుకుంటే ఈసారి మోడీ చంద్రబాబుతో ఏ విధంగా వ్యవహరించారనేది కూడా చూస్తూ ఉన్నాం. అఫ్కోర్స్ నెంబర్స్ కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. సో ఈ పర్యటన ఏ మేరకు సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది? టీడీపీలో స్పెషల్ స్టేటస్కి సంబంధించి చర్చ ఏమైనా జరిగింది? ఎందుకంటే అటు నితీష్ కుమార్ డిమాండ్ చేస్తూ ఉన్నారు ఆయన.
చక్రి, మొత్తం మీద చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి కూడా ప్రత్యేక హోదా కంటే కూడా కొన్ని కీలకమైన ఆర్థిక పరమైన అంశాలకు సంబంధించి ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి లోటు బడ్జెట్ కనీ విరి ఎరుగని రీతిలో కూడా లోటు బడ్జెట్ కంటే కూడా అసలు జీరో బడ్జెట్ ఉన్నదని కూడా చెప్పుకోవటం ఉత్తమమైన పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ కి కేంద్ర సహాయ సహకారాలు ఏ స్థాయిలో కావాలో ముందు కేంద్రం నుంచి కూడా ఆర్థిక పరమైన సహాయ సహకారాలు కావాల్సిన పరిస్థితి. జీతాల విషయంలో కానీ లేకపోతే రెగ్యులర్ ఇష్యూ కానీ ప్రతిరోజు కూడా ఆర్థికంతో కూడుకున్న నేపథ్యంలో కూడా ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ కి ఆర్థిక పరంగా చేయూతనివ్వాలని చెప్పి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని చంద్రబాబు కోరబోతా ఉన్నారు. ఈ నెల 4వ తేదీన చంద్రబాబు ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఆ రోజు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, అలాగే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా లోడ్ బడ్జెట్, అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు పూర్తి, ఈ మూడు అంశాలకు సంబంధించి చంద్రబాబు వీరి భేటీలో ప్రధానంగా చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రాష్ట్రానికి సంబంధించి 8 చోట్ల జాతీయ రహదారులు నిర్మాణం 2017-18లో ప్రారంభమైనవి. అవి ఇంకా కూడా ప్రస్తుతం అయితే పనులు జరుగుతూ ఉన్నాయి. వాటి పూర్తి స్థాయిలో 2026 డిసెంబర్ నాటికి పూర్తయ్యే విధంగా కార్యాచరణ తీసుకోవాలని చెప్పి చంద్రబాబు కోరుతా ఉన్నారు. దాంతో పాటుగా తాజాగా ఏదైతే బీహార్ కు సంబంధించి కూడా నితీష్ కుమార్ ప్రత్యేక హోదా అంశం కావాలని చెప్పి తీర్మానం చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి కూడా ప్రత్యేక హోదా కావాలని చెప్పి కూడా ప్రధానమంత్రిని ఖచ్చితంగా చంద్రబాబు అడిగే అవకాశాలు అయితే కనిపిస్తాయి. కానీ ప్రస్తుతానికి మనకి టీడీపీ నేతలు కానీ లేకపోతే ప్రభుత్వ వర్గాలు చెబుతున్న సమాచారం ప్రకారం కూడా అన్నిటికంటే హైయెస్ట్ టాప్ ప్రయారిటీని మాత్రం ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ కి చేయూతనివ్వడం కోసం మోడీని కలవబోతున్నారని చెప్పి ప్రభుత్వ వర్గాలు అయితే స్పష్టంగా చెప్తా ఉన్నాయి. మరి దాంతో పాటుగా ఏదైతే రాష్ట్రానికి సంబంధించిన అనేక సమస్యలు ఉంటే ఆ సమస్యల్లో ప్రత్యేక హోదాని కూడా చేర్చే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. చీకటి.
All right, thanks for the update Shiva.